Welcome to our channel Neeru seven six eight arts. నేను మీ నీరుని. అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి అడ్వాన్స్గా విష్ హ్యాపీ న్యూ ఇయర్. ప్రతి ఒక్కరూ అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటే ఈరోజు వీడియోలో మాత్రం చాలా సింపుల్గా సులువైన పద్ధతిలో కేవలం మీకు ఐదు చుక్కలతోనే హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గు కేవలం ఐదు చుక్కలతో ఈరోజు వీడియోలో మీరు నేర్చుకోగలుగుతారు. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, చాలా సులువుగా ఈ ముగ్గును వేసుకోండి. ఇక్కడ ఈ త్రీ డాట్స్ కలుపుకుంటా ఒక బాక్స్ లాగా క్రియేట్ చేసుకోవాలి. పైన కింద మొత్తం ఈ త్రీ డాట్స్తోనే కలుపుకుంటూ ఒక బాక్స్ లాగా స్క్వేర్ షేప్లో ఈ విధంగా బాక్స్ లాగా క్రియేట్ చేసుకొని తర్వాత ఆ బాక్స్లో కలర్ని ఫిల్ చేసుకొని విష్ హ్యాపీ న్యూ ఇయర్ని మనం విష్ చేసినట్టు లెటర్స్ని రాసుకోవాలి. ఈ బాక్స్కి కలర్ని ఫిల్ చేసుకోవాలంటే ముందు డార్క్ కలర్ని ఫిల్ చేసుకోండి, ఎందుకంటే లెటర్స్ కనిపించాలి కాబట్టి ఈ బాక్స్లో డార్క్ కలర్ని ఫిల్ చేసుకొని తర్వాత లైట్ కలర్తో లెటర్స్ని మనం కలర్ని ఫిల్ చేసుకోవచ్చు. ముందుగా పింక్ కలర్తో ఈ విధంగా బాక్స్కి అవుట్లైన్ గీసుకొని తర్వాత కలర్స్ని ఫిల్ చేసుకోండి. చాలా ఫాస్ట్గా నీట్గా కూడా ఉంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, కలర్స్ కూడా సేవ్ అవుతుంది, ఎక్కువ కలర్స్ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా కలర్ని ఫిల్ చేసుకొని తర్వాత ఇక్కడ సంథింగ్ మీరు ఏ కలర్ అయినా మీరు లెటర్స్ని రాసుకోవచ్చు. లైట్ ఫుల్ ఆపోజిట్గా కలర్స్ని ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా లెటర్స్ని ఈ విధంగా ఫిల్ చేసుకుని అవుట్లైన్గా ఒక్కొక్క డాట్తో ఈ విధంగా లెటర్స్కి ఇలా ఫిల్ చేశాను. ఈ విధంగా రౌండ్ ఆఫ్ లాగా ఇలా వేసుకొని ఎక్కడ స్టార్ట్ చే ఎక్కడ ఎండ్ చేసామో అక్కడ నుంచి మళ్ళీ ఈ విధంగా ఇలా వేసుకొని తర్వాత ముక్కుని తర్వాత ఈ విధంగా ఇలా వేసుకున్నారంటే ఒక నెమలిని చాలా సింపుల్గా క్రియేట్ చేసుకోవచ్చు. టూ త్రీ టైమ్స్ మీరు ట్రై చేయకుండా ఉండబాకండి, ట్రై ట్రై చేయండి. చాలా సింపుల్గా మీరు నెమలిని ముగ్గులు నేర్చుకోవచ్చు. కొత్తగా ముగ్గులు నేర్చుకునే వాళ్ళు నెమలి ముగ్గులు అని మాత్రం ఆశ్చర్యపడిపోకండి, మీరే వేయగలిగే విధంగా ఉంటుంది. అంత సులువైన పద్ధతిలోనే ఈ నెమలికి మనము బ్లూ కలర్ని ఎల్లో కలర్ని ఫిల్ చేసాం కదండి. నేను నెమలీలకంతా వేసేది ఈ బ్లూ కలర్, ఈ బ్లూకి ఆపోజిట్ కలర్ నెమలి కలర్ని ఫిల్ చేస్తాను. ఇక్కడ డార్క్ కలర్ని పింక్ కలర్ని ఫిల్ చేసుకొని తర్వాత పింక్కి ఆపోజిట్గా లైట్ కలర్ని ఫిల్ చేసుకోవాలి, ఎల్లో కలర్ని ఫిల్ చేసుకోవాలి, తర్వాత బ్లూ కలర్ని, తర్వాత డార్క్ బ్లూ కలర్ని, ఈ ఫోర్ కలర్స్తో ఈ విధంగా నెమలి పించాలని క్రియేట్ చేసుకున్నాం. చూసారు కదా, చాలా సింపుల్గా ఒక నెమలి ముగ్గును ఎలా క్రియేట్ చేసుకున్నాం. సేమ్ యాస్టీస్ అదే విధంగా ఇక్కడ కూడా అదే విధంగా కలర్ని ఫిల్ చేసుకోవాలి. అదేవిధంగా సేమ్ డిజైను ఇటు సైడ్ కూడా వేసుకోవాలి. అంటే రెమ రెండు నెమలీలు ఉన్నట్టు ఈ విధంగా డిజైన్ని క్రియేట్ చేసుకోవాలి. కేవలం మీకు ఐదు చుక్కలతోనే మీకు చాలా సింపుల్గా క్రియేటివ్గా నెమలి ముగ్గులు మీకు డిజైన్ అందజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, సులువుగా నేర్చుకోండి. కలర్స్ కూడా సేమ్ యాస్టీస్గా dark blue colour, yellow colour, ఇక్కడ రెడ్ కలర్ ముక్కుకి ఇంకా సేమ్ యాస్టీస్ అదే వేసుకోవచ్చు. లేకపోతే మీ దగ్గర ఉన్న కలర్స్ని బట్టి మీరు ఏ కలర్స్ అయినా వేసుకోండి, కానీ ఒక్కొక్క కలర్స్కి ఆపోజిట్ కలర్స్గా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎంప్టీగా ఉన్న ప్లేస్ ఓ డిజైన్ని క్రియేట్ చేసుకున్నాము. తర్వాత సేమ్ యాస్టీస్ ఈ నెమలికి గ్రీన్ కలర్ని డార్క్ గ్రీన్ కలర్ని ఈ విధంగా కలర్ని ఫిల్ చేసుకొని సేమ్ యాస్ట్రీస్ అక్కడ ఎలా ఫోర్ కలర్స్తో నెమలిపించాలని ఫిల్ చేసుకున్నామో అదే విధంగా ఇక్కడ కూడా సేమ్ యాస్ట్రీస్ అదే విధంగా pink colour, yellow colour, blue colour, dark blue colour ఈ ఫోర్ కలర్స్తో ఈ విధంగా నెమలిపించాలి. ఈ విధంగా సింపుల్గా డిజైన్ని క్రియేట్ చేసుకున్నాం. ఇలా సింపుల్గా సన్ రైజ్ లాగా ఈ విధంగా డిజైన్ క్రియేట్ చేసుకున్నాం. ఒక త్రీ కలర్స్ ఈ విధంగా వేసుకొని ఆ త్రీ కలర్ని మిక్స్ చేసి తర్వాత పైన ఇలా షేడ్ ఇచ్చే విధంగా వేసుకున్నారంటే మీకు ఈ విధంగా కలర్గా వస్తుంది. ఇక్కడ చాలా సింపుల్గా డాట్స్ లాగా డాట్కి లైన్స్ని క్రియేట్ చేసి ఈ విధంగా మనం తొందరగా ఫాస్ట్గా వేయగలుగుతాం కదండి. హ్యాపీ న్యూ ఇయర్కి చాలా టైం సేవ్ అవుతుంది. మీరు ఇలాంటి ముగ్గును ట్రై చేయండి, చాలా సులువుగా వేసుకోండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. కొత్తగా ముగ్గులు నేర్చుకునే వాళ్ళు మాత్రం మాకు రాదు అని మాత్రం అనుకోబాకండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, సులువుగా వేసుకోండి. టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి, మాత్రం టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి, చాలా సులువుగా వేసుకోండి. ఇప్పుడు ఈ ముగ్గును బట్టి మనం బార్డర్ని కూడా క్రియేట్ చేసుకుందాము. చాలా సింపుల్ అండి. అక్కడ సన్ రైజ్ ఉంది కాబట్టి దాని బేస్ మీద ఈ విధంగా వేసుకొని ఇంకా బార్డర్ లాగా టూ టైమ్స్ ఈ విధంగా రౌండ్ లాగా వేసుకున్నారంటే ఒక బార్డర్ని క్రియేట్ చేసుకోవచ్చు. వీటి కలర్స్ని కూడా ఫిల్ చేసుకోవచ్చు. సేమ్ యాజ్ మన ముగ్గులో ఉన్న కలర్స్నే బార్డర్ కూడా కలర్ని ఫిల్ చేసుకున్నారంటే ఒక బార్డర్ని మనం క్రియేట్ చేసుకోవచ్చు. ముగ్గును బట్టి మనం డిజైన్ని క్రియేట్ చేసుకోవచ్చు. మీరు బార్డర్స్ కోసం ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదు. ఈ ఛానల్లోనే మీకు ముగ్గును బట్టి బార్డర్స్ కూడా మీకు క్రియేట్ అవుతుంది. చూస్తున్నారు కదా, వీటి కలర్స్ ఆకులకంతా లైట్ గ్రీన్ కలరు, ఇక్కడ పింక్ కలర్ని ఫిల్ చేసుకోవాలి. పింక్కి ఆపోజిట్ ఎల్లో కలర్ని కొంచెం షేడ్ ఇచ్చే విధంగా కలర్ని ఫిల్ చేసుకోవాలి. సెకండ్ బార్డర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ ముగ్గు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరో మంచి ముగ్గుతో మళ్ళీ కలుద్దాము. Thank you so much. Thanks for watching.